హలో.
మైపలన్న నమస్తే.
నరసింహబాయ్ నమస్తే.
నమస్తే. ఏం లేదు, మీది శరత్ కుమార్ సార్ది ఇప్పుడే ఇంటర్వ్యూ చూసిన.
ఓకే.
ఒక అడ్వకేట్ గా ఉండి అన్ని పచ్చి అబద్ధాలు చెప్తున్నారన్న, మీరు కూడా దాన్ని సమర్థించినట్లు మాట్లాడినట్లు అనిపించింది. అందుకని ఒకసారి మీకు కాల్ చేద్దామని కాల్ చేసిన నేను.
ఓకే ఓకే. నేను శరత్ సార్ గురించి మాట్లాడిందని నేను ఆయన చెప్తుంటే విన్నా కానీ నేను అది అవునా నేను ఎక్కడ ఏమి మాట్లాడలేదు కదా.
అయితే నా పాయింట్ ఏందన్న అంటే, ఒక నిజం అబద్ధం అయిపోతది.
ఓకే.
ఇంత పచ్చిగా అబద్ధాలు మాట్లాడుతున్నాడు శరత్ కుమార్ సారు. నేనేమంటున్నా అంటే, ఆయన ఒక అడ్వకేట్ అన్న.
అవును.
ఒక అడ్వకేట్ 6 రోజులుగా ఒక నిందితుడిని నా ఇంట్లో పెట్టుకున్నా, నా దగ్గరనే ఉన్నాడు, నా దగ్గర లేకపోతే ఎక్కడ పోతాడు? నేను ఈ దేశం రక్షకుని, దేశంలో ఉన్న నిందితులకంతా నేనే ఒక జీసస్ అల్లాలాగా ఫీల్ అయ్యి, లేకుంటే ఒక యేసు ప్రభులాగా ఫీల్ అయ్యి, ఒక లోక ప్రవక్తలాగా ఫీల్ అవుతున్నాడు ఆయన. 6 రోజుల నుంచి నా దగ్గర ఉన్నాడు, నిందితునికి నేనే ఆశ్రయం ఇచ్చిన. ఈ రోజు తీసుకుపోయి నాకు న్యాయ వ్యవస్థ మీద నాకు బాధ్యత కలిగిన వ్యక్తిగా, ఒక న్యాయవాదిగా నేను కోర్టులో సరెండర్ చేసిన అని మాట్లాడుతున్నాడు.
అంటే నా ఛానల్లో అయితే మీ దగ్గర ఉన్నాడా సార్ అంటే అది ఎంత కాదు కానీ నేను ఈరోజు సబ్మిట్ చేసిన అన్నట్టు చెప్పాను.
నేను తొలి వెలుగు రఘు గారి ఇంటర్వ్యూ వినండి మీరు, నిన్న మాట్లాడాడు, నిన్న కాలిన్లోనే మాట్లాడాడు.
ఓకే.
నేను నా దగ్గర ఉంటే నేను నిందితుడిని తీసుకుపోయి kodangal కోర్టులో సరెండర్ చేసిన అంటున్నాడు. రాష్ట్రంలో ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంది, ఒక మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యిండు, అక్కడ సుమారుగా 22 మంది రైతులు అరెస్ట్ అయ్యారు. అనామకులైనటువంటి రైతులను బలి చేసినటువంటి దొంగలు నరేందర్ రెడ్డి, వాడు సురేష్ అనేటోడు, ఆయనకి ఈయన ఆశ్రయం కల్పించిందంట.
అంటే ఇప్పుడు సురేష్ అనే వ్యక్తి కలెక్టర్ను ఊర్లోకి రండి సార్ అని చెప్పి చెప్పలేదని చెప్తున్నారు కదా.
ఇప్పుడు పబ్లిసిటీ కోసం ఆ వీడియో ఒకటి ఉంది, మీ దగ్గర కావాలంటే నేను లింక్ కూడా పంపిస్తా, ఆ వీడియో కూడా మీకు పంపిస్తా. ఆ వీడియో తీసుకున్నది ఎవడంటే ఎవరో తీసుకునిలే, కలెక్టర్ గారో తీయడం కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కానీ తీయడం కానీ ఇవన్నీ చేయలేదు. ఓన్లీ వాని పబ్లిసిటీ కోసం ఆ వీడియోని వాడి సురేష్ అనేటోడే తీసుకున్నాడు. ఇన్ని రోజులు వేరే వ్యక్తిని పెట్టి కలెక్టర్ తో నేను ఇట్లా మాట్లాడుతున్నా, కలెక్టర్ ని నేనే ట్రాప్ చేసిన, కలెక్టర్ ని అక్కడ ఉన్నటువంటి అధికారులను నేనే తీసుకొని వచ్చిన అనే ఒక ఇంటెన్షన్ క్రియేట్ చేయాలని అది సురేషే తీసుకొని సురేషే మీడియా వాళ్ళకి ఇచ్చిండు.
వాళ్ళ ఫ్రెండ్తో తీపిచ్చిండా? మరి ఇప్పుడు సారు చెప్తుంది ఏంది అంటే అతనే ఇంకా సార్ వెళ్ళకండి సార్ అక్కడ కోపంగా ఉన్నారు రైతులు అని చెప్పిండని చెప్తుండు కదా.
మీరు ఆ వీడియో మొత్తం తీసింది వాడే కదా. ఎక్కడన్నా ఆ వీడియోలా కలెక్టర్ గారిని రమ్మనే చెప్పిండు. ఇక్కడ సుమారుగా 200 సంవత్సరాల కింద పెట్టినటువంటి చెట్టు ఉంది. ఆ చెట్టు ఇక్కడ ఈ టెంట్ కంటే పెద్ద అతిపెద్ద ఆశ్రయం కల్పిస్తది. మీ ఇక్కడ ఉన్నటువంటి 200 మంది అక్కడ మీకోసం వెయిట్ చేస్తున్నాడు సార్. వాడి సినిమా డైలాగులు పెట్టి వాడు ఒక సినిమా డైరెక్టర్ కింద ఏదో అసిస్టెంట్ గా లాగా పనిచేసి అన్ని సినిమా డైలాగులు చెప్పిండు. మీరు కావాలంటే అది వినండి.
నాకు పంపండి, నేను చూస్తా.
శరత్ కుమార్ సార్ అది వినలేనట్టున్నాడు, ఒకసారి వినిపియండి.
అదే అదే.
అది వాడే స్వతహాగా వాని ఫోన్ లో వాడు రికార్డింగ్ చేసి వాడు సోషల్ మీడియాలో పెట్టి పబ్లిసిటీ చేసింది ఆ వీడియో.
ఓకే. ఓకే.
అందుట్లో ఎక్కడన్నా సురేష్ అనేటోడు వాని దగ్గర నుంచే మీడియా వాళ్ళు తీసుకున్నారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అది ఏ కలెక్టర్ గాని కలెక్టర్ నన్ను పబ్లిసిటీ చేయండి అని కోరడు.
అవును. ఆ!
ఈయన స్వతహాగా ఆయన ఫోన్ లో పెట్టి ఆయన గ్రూప్ వేస్తే ఆ వీడియో తీసుకుపోయి మీడియా వాళ్ళు పెట్టుకున్నారు.
ఓకే. ఆ!
అందుట్లో ఎక్కడన్నా కలెక్టర్ గారిని వద్దన్నట్టుందా మీరు చూసి చెప్పండి. కలెక్టర్ గారిని ట్రాప్ చేసి కలెక్టర్ గారిని అక్కడ రైతులు సుమారుగా 200 మంది అక్కడ కూర్చున్నారు సార్. మీరు ఒక టెంట్ కోసం ఇక్కడ ఎందుకు ఆలోచన చేస్తున్నారు?
హ్మ్.
మీరు అక్కడికి రండి, అది 200 సంవత్సరాల కింద పెట్టినటువంటి వేప చెట్టు ఉంది, అక్కడ నీడ ప్రకృతి వాతావరణం సూపర్ ఉంది, అది అది ఉంది ఇది ఉంది అంటని చెప్పి నేను మళ్ళీసారి మీటింగ్ నేను అక్కడ ఊర్లో పెడతాను, ఇప్పుడైతే ఇక్కడికి రండి అంటని చెప్తే కూడా వినకుండా ముందుగానే ప్రీ ప్లానుడ్ గా ఒక రోజు ముందు సుమారుగా 1,20,000 రూపాయల మందు దాపి
హ్మ్. హ్మ్. హుహు.
అక్కడ ఉన్నటువంటి రైతులను ఉసిగొల్పి వాళ్ళను కూడా మద్యం మత్తులోనికి ముంచి తీసుకుపోయి కొంతమంది వ్యక్తులను టీఆర్ఎస్ గుండాలను పెట్టి ఊరికో ఇద్దరిని పిలిచి గూండాలతోని దాడులు చేపించారు.
అంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? వాళ్ళు అంతకుముందు రాత్రి ఇట్లా దావతులు, తాగుడు, తినుడు చేసి ప్లాన్ చేసిర్రని?
100% చార్జ్ షీట్ లో కూడా ఇది మెన్షన్ అయింది. 100% సుమారుగా 4 లక్షల రూపాయలు నరేందర్ రెడ్డి సురేష్కి ఇచ్చిండు. మీరు రేపు ఇదే జరుగుతుంది, మీరు చూడండి, ఇదే వస్తది.
నా
ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన వ్యక్తి నేను ఇక్కడ ప్రస్తావించొద్దు, కానీ సుమారుగా 1,20,000 రూపాయలు బిల్లు కట్టినట్టు వాస్తవాలు కూడా ఉన్నాయి. అవి
వైన్స్ కా?
ఆయనకది తెలియదు.
హుహు.
నేనేమంటాడు ఈయన మాట్లాడితే ఇంకేమంటున్నా అంటే అసలు లగచర్ల సురేష్ అనే వ్యక్తికి 7 ఎకరాల భూమి ఉంది, ఆ యూజ్లెస్ ఫెలో ఎవడు, 7 ఎకరాల భూమి లేదన్నట్టు ఎవడన్నా ఉంటే నాకు చెప్పండి, నేను ఒక అడ్వకేట్ గా నేను చెప్తున్నా కదా ఆయనకు భూమి ఉందని మాట్లాడతాడు. ఈయన భూమి ఉన్నట్లు ఏదైతే ల్యాండ్ పూలింగ్ జరుగుతుందో అందుట్లో ఒక సెంటు భూమి సురేష్ గాంధీ, సురేష్ వాళ్ళ ఫాదర్ది కానీ ఇంకా వాళ్ళది ఎవరిదాన్ని ఉంటే ఒక సెంటు భూమి చూపిమనండి.
ఇప్పుడు ఇలా ఒక్క
సుమారుగా ఎక్కడైతే ల్యాండ్ పూలింగ్ జరుగుతుందో అక్కడ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో అలా భూమి ఉంది.
అంటే ఇప్పుడు ఒక్క ఎకరం కూడా పోవట్లేదు అయితే సురేష్ వాళ్ళ
ఒక సెంటు ఒక జానెడు భూమి పోతలేదు. ఈయన ఎందుకు అంత పచ్చబద్దాలు చెప్తున్నాడు?
ఫాదర్‌ది గాని వీళ్ళది గాని. హుహు.
వాడు అత్యాచార కేసులో నిందితుడు కాదని చెప్తున్నాడు. వాడు నాకంటే ఒక్కటే ఒక క్లాసు పెద్ద, ఇద్దరం ఒకటే స్కూల్లో చదివినాము.
అవును. హుహు. హ్మ్.
నేను సురేష్ అనేటోడు, వాడు 9th class లో ఉంటే నేను 8th class లో ఉన్నా.
హ్మ్. హ్మ్.
వాడు 9th class summer లో వాళ్ళ చిన్నాన్న కూతుర్ని, సొంత కూతుర్ని రేప్ చేసి ఇంట్లోకెళ్ళి పారిపోయి 15 సంవత్సరాల తర్వాత మొన్ననే వచ్చినాడు మా ఊరికి.
మొన్న అంటే మొన్న ఎలక్షన్ తర్వాతనా?
మొన్న 6 నెలల కింద వచ్చిండు. ఫార్మా గురించి ఇష్యూ జరుగుతుంటే 6 నెలల కింద వచ్చిన్నాడు.
ఓకే. ఓకే. అంతకుముందు ఊర్లోకి రాకపోయేది ఎక్కువ.
అంతకు ముందు ఊళ్ళోకి వచ్చే పరిస్థితి లేదు, వాడు రాలే ఊళ్ళకు. మీరు ఊళ్ళో ఎవరిని అడిగినా చెప్తాడు.
ఓకే.
ఈయన ఏం చెప్తాడు, ఎవరు నా క్లయింట్ చాలా సూపర్ క్యాండిడేట్, ఈయన
ఓకే.
ఈయన పట్టుకున్న వాళ్ళంతా ఈయన సత్యహరిశ్చంద్రులే, వీళ్ళు కట్టుకథలు. ఈయన కట్టుకథ అల్లి 6 రోజుల నుంచి ప్రీ ప్లానుడ్ గా KTR, శరత్ కుమార్ సార్, ఇంకా ఈ నరేందర్ రెడ్డి తొత్తులు ఎవడని ఉంటే మొత్తం ప్రీ ప్లానుడ్ గా వానికి రుద్ది వీళ్ళే ఒక స్టోరీని అల్లి ఆ స్టోరీని మీ ముందర చెప్తున్నారు యూట్యూబ్ లలో.
మరి ఇప్పుడు KTR ను కేటీఆర్ అయితే అడ్వకేట్ శరత్ కుమార్ సార్ విమర్శిస్తుండు కదా,
ఎవరిని? KTR నా విమర్శిస్తాడు ఆయన.
KTR ను కూడా విమర్శిస్తుండు.
విమర్శించనోడు ఎవడుంటాడు చెప్పు? ఏమంటాడు?
వాళ్ళిద్దరు ఒకటైతే ఎందుకు విమర్శిస్తాడని క్వశ్చన్.
అదే కదా ఇప్పుడు వచ్చిన తంట ఏంటంటే, నీవు నచ్చకపోతే ఇంకోని తిడతాడు, ఇంకోని నచ్చకపోతే ఇంకోని తిడతాడు. ఈయనకు టిఆర్ఎస్ లో పదవి రాలేదు అంటని చెప్పి కేసీఆర్ ని తిట్టి కాంగ్రెస్ లోకి వచ్చిండు. కాంగ్రెస్ లోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు యూజ్లెస్ ఫెలోస్ అంటున్నాడు మీతోని. అదే యూజ్లెస్ ఫెలోస్ అంటున్న శరత్ కుమార్ సారు సుమారుగా 100 సార్లు రేవంత్ రెడ్డి కాలు మొక్కుతా నన్ను ఒక్కసారి అపాయింట్మెంట్ ఇప్పిండి, కాలు మొక్కుతా ఒక్కసారి అపాయింట్మెంట్ ఇప్పిండి అంటే చెప్పి kodangal చుట్టూ 100 సార్లు తిరిగిన రోజు ఎవడు యూజ్లెస్ ఫెలో? ఈ రోజుకి కూడా పార్టీ కండు వేసుకొని ఉన్నాడు కదా శరత్ కుమార్ సారు. మేము అనాలా నువ్వు కాంగ్రెస్ లోనే ఉన్నావు కదా, ఫస్ట్ మాకంటే ముందు నువ్వు యూజ్లెస్ ఫెలో అని ఎట్లా మాట్లాడుతున్నాడు ఆయన? ఈ రోజుకి 100 సార్లు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వండి, నేను ఒక పదవి కోరుకుంటా అని చెప్పి కాళ్ళు మొక్కుతా రేవంత్ రెడ్డి అంటని చెప్పి మా చుట్టూ తిరిగిన రోజులు లేవా శరత్ సార్వి? చెప్పిమంటావా? ఎవరెవరు ఇంటి చుట్టూ తిరిగిండు, ఎవరెవరితో అడిగిండు అపాయింట్మెంట్ అంటని చెప్పిమంటారు ఆయనని? ఆయనకు పదవి కావాలి ఇప్పుడు. ఈయన పిచ్చి లెక్కలకు, ఈయన వయసు మీద పడి ఈయన చేస్తున్నటువంటి కథలకు ఆయన ఇంటి సంసారం గురించి మాట్లాడితే ఊరేసుకొని చచ్చిపోతాడు. ఏదన్నా ఒక అడ్వకేట్ లెక్కలో మాట్లాడాలి, అంతకు మించి మాట్లాడితే ఏమవుతుంది అంటే అది పద్ధతి కాదు, సంస్కారం కాదు.
మరి ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు కడా వెంకరెడ్డి సార్ని తిడుతున్నాడు అన్న. నేనేం చెప్తా అంటే కడా వెంకటరెడ్డి గేమ్ ప్లాన్ చేసిండు, రైతులు భూములు ఖచ్చితంగా ఇయ్యాల్సిందే ఇట్లా అట్లా అని తిడుతున్నాడు వెంకటరెడ్డి సార్ అంటాడు. నేను ఈ కేసులో ఎవరైతే జైలు కోయిరో వాళ్ళని, kodangal లో ఉన్నటువంటి టిఆర్ఎస్ క్యాండిడేట్లను ఆయనత అరెస్ట్ అయిన నరేందర్ రెడ్డిని చెప్పమను. కడా వెంకటరెడ్డి సార్ ఎవరినైనా తిట్టే వ్యక్తి? కడా వెంకటరెడ్డి సార్ ఎలాంటి క్యాండిడేటు? కడా వెంకటరెడ్డి kodangal ఇప్పటి వరకు ఏ వ్యక్తి పైన కోపంతో మాట్లాడా? ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు కాకుండా ఏ పార్టీ వాడు అయినా సీఎం క్యాంప్ ఆఫీస్ కు వాళ్ళ పనులు చేయించి పెట్టిండా లేదా? కడా ఆఫీస్ కు, కడా స్పెషల్ ఆఫీస్ కు ఎవరు అయినా సరే వాళ్ళ పనులు చేసి పెట్టిండా లేదా? ఏ వ్యక్తినైనా ఏ ఒక్కరో తిట్టిండా? అసలు ఇంత జరుగుతుంటే కడా వెంకటరెడ్డి ఏ రోజన్నా ఎవరి మీద దురుసుగా ప్రవర్తించినట్టు టిఆర్ఎస్ వాళ్ళు చెప్పినా కూడా నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తా. కానీ వెంకటరెడ్డి సార్ మీద కట్టుకథలు అల్లి వెంకటరెడ్డి సార్ తిడితేనే రైతులు దాడి చేసిర్రని అసలు ఆడ అంత స్కోప్ ఉన్నదన్న, స్కోప్ ఇచ్చిర్రా? ఆయన కారు దిగి ఆడు పోతుండో లేదో డౌన్ డౌన్ అనుకుంటూ వచ్చి దాడులు చేసిర్రు.
ఎందుకు అబద్ధాలు చెప్తున్నాడు? పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు ఆయన. ఈయన అల్లిన కట్టుకథని స్క్రీన్ ప్లే, డైరెక్షన్, కథ అన్ని ఈయన అల్లిన దాన్ని మన మీద వచ్చి రుద్దుతున్నాడు. ఇంకా పచ్చిగా మాట్లాడితే బూతులు వస్తాయి, కానీ ఆయన ఓ పెద్ద మనిషిగా ఒక వయసుకు రెస్పెక్ట్ ఇచ్చి అనలేకపోతున్నాం. ఆయనకు పదవి ఆశ ఉన్నది. ఇప్పుడు ఈ రోజు పదవి కాంగ్రెస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ అయినందుకు కాంగ్రెస్ లోకి వచ్చాడు. ఇప్పుడు కాంగ్రెస్ చేయకపోతే బీజేపీలోకి పోతాడు. కానీ ఏడ సక్కా సంసారం చేసే వ్యక్తి కాదు ఈయన. ఈయనకు కావాల్సింది ఒక పదవి, ఏదో ఒకటి, నేను చచ్చేటందుకు నాకు ఏదన్నా ఒక పదవి కావాలని ఆశతో ఉన్నాడు. కాబట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేసి సంసారం చేస్తున్నాడు. రాష్ట్రంలో ఏదన్నా ఫేమస్ అయ్యే స్టోరీ దొరికితే దానికి నేనే అడ్వకేట్ అని చెప్పుకుంటాడు. ఇంకా ఈయనకి కేసులు దొరికేటట్లు లేవు నాకు తెలిసి, ఇక నేనే పెద్ద అడ్వకేట్ అని చెప్పుకుంటాడు.
ఏ నరసింహ, ఇప్పుడు టీఆర్ఎస్ అయితే పదవిలోనే ఉండే, ఆయన పదవిలో ఉండంగానే రిజిగ్నేషన్ ఈయననే చేసిండు. అంటే నాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి నీకు చెప్తున్నా. ఆల్రెడీ ఆయన గవర్నమెంట్ ప్లీడర్ గా ఉన్నప్పుడే సెకండ్ టర్మ్ రెన్యువల్ అయిన తర్వాత ఇంకా కొంత 1 year పైగానే ఉన్నప్పుడు అయితే రిజైన్.
మళ్ళా రాదంటని చెప్పి ఇట్లాంటి కథలు చేస్తాడు.
అంటే నేను మీకు విషయం అయితే చెప్తున్నా, రిజిగ్నేషన్ అయితే ఉన్న పదవికి అయితే రిజిగ్నేషన్ చేసిండు ఒకటి. రెండోది అయితే సరే, ఇప్పుడు మీరు లగచర్ల ఇష్యూలో ఆ సురేష్ ఇష్యూలో ఆయన మాట్లాడింది నిజమా అబద్ధమా పక్కన పెడితే, మొన్న కేసీఆర్ కాదు నరసింహ అట్లా కాదు, ఇప్పుడు మీరు కేసీఆర్ మీద ఎట్లయితే కొట్లాడిర్రో మీరు kodangal లో ఉండి శాయశక్తులు అయినా కూడా అప్పుడు కేసీఆర్ మీద కొట్లాడినప్పుడు మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసిండు అన్కండిషనల్ గా.
ఇప్పుడు నేను
ఆయన కొంత డబ్బు కానీ చాలా డబ్బు కానీ పెట్టుకున్నాడు. నేను అనేది ఏంటంటే
కేసీఆర్ మీద కొట్లాడలేదని నేను అనట్లేదు.
నేను చెప్తున్నా, ఆ పదవికి రిజైన్ చేసిండు ఆయననే, కొట్లాడిన మాట వాస్తవం. ఈ కేసులో ఆయన కరెక్ట్ మాట్లాడిండా తప్పు మాట్లాడినా నేను దానికి జడ్జిమెంట్ సర్టిఫికేట్ అయ్యాకనే.
నేను ఒక్కటే ఒక మాట చెప్తానా, నేను అనేది ఏంటంటే ప్రభుత్వం ఏదన్నా సరే ఒక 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 సమాజానికి ఒక ప్రాంతానికి అభివృద్ధి జరగాలి అనుకున్నప్పుడు ల్యాండ్ పూలింగ్ అనేది ఖచ్చితంగా అవసరం. భూమి ఇయ్యంది ఆకాశంలో ఈ పరిశ్రమలు పెట్టరు.
అవును.
భూమి ఎవరితోనో ఇప్పుడు మా ఊర్లో కాకుండా నాది కూడా 4 ఎకరాల భూమి పోతుంది. నాది పోలేపల్లి విలేజ్. నేను ఏదైతే ఇండస్ట్రియల్ క్యారిడార్ అన్నారో అక్కడనే నా భూమి కూడా పోతుంది. సరే, నా భూమి పోతుందంటని చెప్పి నేనేదో మాట్లాడాల్సినంత అవసరం నాకు లేదు. కానీ నేనేం చెప్తానంటే మనం కాకుండా ఏడునో ఒక తన ఒక రైతు అయితే నష్టపోతాడు. ఎవరిదో ఒకరి భూమి అయితే తీసుకోవాల్సిందే. తీసుకోవాల్సిన ప్రాంతంలో మీరు విద్వేషాలు రెచ్చగొట్టి మేము ఒక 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 పార్టీలో ఉన్నాం కాబట్టి మేమే కనుక ఇట్లా అనుకునింటే వీళ్ళు కొండపోచమ్మలో కానీ మల్లన్న సాగర్లో కానీ ముచ్చెల్ర దగ్గర ఉన్నటువంటి ఫార్మాసిటీలో కానీ సుమారుగా కాళేశ్వరంలో సుమారుగా 80,000 ఎకరాల భూములు తీసుకున్నారన్న వీళ్ళు.
అవును.
80,000 ఎకరాల భూములు తీసుకున్నప్పుడు ఏ ఒక్క రోజన్నా ఇట్లా అధికారుల మీద కానీ రాజకీయ నాయకుల మీద కానీ ఎమ్మెల్యేల మీద కానీ ఏ రైతన్న దాడి చేసిందన్న? అట్లా ఎవరన్నా ప్రతిపక్షాలు మనం రెచ్చగొట్టినామా?
దాడులు
నువ్వు కూడా ప్రతిపక్షంలోనే ఉండి ఫైట్ చేసినావు, ఒక గొంతుగా ప్రశ్నించే గొంతుగా ఉండి ఫైట్ చేసినావు. దాడులను నువ్వు ప్రోత్సహించినావా?
దాడులను మనం విమర్శించినాము. ఒకటి కేసీఆర్ హయాంలో కూడా విజయరెడ్డి అనేట ఆమెను ఒక రైతు కూడా పెట్రోల్ పోసి కాల్ చేసిండు, ఆయన కూడా చచ్చిపోయిండు.
చచ్చిపోయిండు.
తర్వాత సిర్పూర్ కాగజ్ నగర్ లో కూడా అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనుచరులే ఫారెస్ట్ ఆఫీసర్లను కూడా కొట్టిరు. మనం అప్పుడైనా
ఇప్పటికన్నా నువ్వు మల్లన్న సాగర్ లో పోయినటువంటి 7 గ్రామాల ప్రజల యొక్క నష్టపరిహారం ఇప్పటికి రాలే.
ఇప్పుడు వాళ్ళ
రైతులు ఇంకా రోడ్డు మీద పెట్టి అల్లో లబో దిబో మొత్తుకుంటున్నారు. వీళ్ళకి అందరికి అడ్వకేట్ శరత్ కుమార్ సార్ని నేను ఖచ్చితంగా అడుగుతున్నా, ఈ రోజు భూమి ఇచ్చినా ఇయ్యకున్నా ప్రభుత్వం తీసుకుంటుందా తీసుకున్నదా? ఒక్కటే దానికి సమాధానం చెప్పమని. రైతులను ఎందుకు రెచ్చగొడుతున్నారు? రైతులు ఇయ్యకున్నా కూడా భూసేకరణ చట్టం కింద రైతుల భూమి గవర్నమెంట్ అవార్డు తీసుకుపోయి కోట్ల డిపాజిట్ చేసి తీసుకుంటుందా తీసుకున్నదా? ఆయన ఒక్కటే ఒక క్వశ్చన్ అడుగు నువ్వు.
నేను అడుగుతలే, అడుగుతా.
తీసుకునే రైట్ ఉందా లేదా గవర్నమెంట్ కు? నా ఊర్లో సుమారుగా నా ఊరు భూమి 3000 ఎకరాలు అన్నా, 3000 ఎకరాలలో 4% భూమి పోతుంది.
ఉమ్,
సుమారుగా 80 ఎకరాల భూమి నా ఊర్లో పోతుంది. అంటే నా ఊరు భూమి మొత్తంలో 4% భూమి ప్రభుత్వం తీసుకుంటుంది.
ఉమ్,
అది కూడా ప్రభుత్వ భూమి తీసుకుంటుంది నా వద్ద, నా ఊర్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ప్రభుత్వ భూమిని మేము ఎంత కొట్లాడ్డా కాపాడుకుంటామా? ఆయన చెప్పమని కాపాడుతాని. ఇక మేము అందరం ఎవరం కూడా భూములు ఇవ్వకుండా ఆయన ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటాం. ఎన్ని రోజులు కాపాడతారో కాపాడమని. ఎందుకు జనాలను మిస్గైడ్ చేసి రెచ్చగొట్టడం?
ఉమ్.
గవర్నమెంట్ భూములు ఇచ్చినా తీసుకుంటుంది, ఇవ్వకున్నా తీసుకుంటుంది. సమ్మతి అవార్డు తీసుకుంటే రైతులకు న్యాయం జరుగుతుంది అనేది కలెక్టర్ గారి యొక్క ప్రయత్నం. వాళ్ళు అందుకోసం మాత్రమే అవేర్నెస్ కల్పిస్తున్నారు. దాన్ని పక్కదారి పట్టించి కలెక్టర్ని కొడితే ఏదో గొప్ప దేశం కోసం పోరాటమో తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన యోధుల్లాగా వాళ్ళని ఏదో క్రియేట్ చేసి ఈ టిఆర్ఎస్ ముసుగులో వచ్చి రైతులను వాడుకొని దాడులు చేసిన వాళ్ళు సత్యహరిశ్చంద్రులు అని చెప్పడం అనేది రైట్ కాదు అంటున్నా నేను.
అదే మీరు
కలెక్టర్ అనేటోడు ప్రభుత్వ సర్వెంటు. ఈ రోజు లాస్ట్ టైం కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పనిచేసారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు పనిచేస్తున్నారు. రేపు ఎవరు గవర్నమెంట్ వచ్చినా పని చేయాల్సిందే. రేపు వీళ్ళు ఏమి భూ సవరణలు తీసుకురారు, ఎవరి భూమి తీసుకోరు. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ వాళ్ళు సత్యహరిశ్చంద్రులు అవుతారు, మేము మాత్రం దొంగలం అవుతామా?
కాదు, ఇప్పుడు నిన్న సురేష్ లేటెస్ట్ గా కూడా ఏదో లోపటికి తీసుకెళ్తుండగా ఏదో సెల్ ఫోన్లతో వీడియో తీసినప్పుడు నేను మళ్ళీ ఎన్నిసార్లు ఏదో అంటే ఏదో నేను రైతుల కోసం
ఆయన చేసింది మరి స్వాతంత్ర ఉద్యమం, తెలంగాణ ఉద్యమం. మరి ఆయన మందిని లార్వనికి ఈడొచ్చి రైతులను రెచ్చగొట్టి వానికి మందు దాపి ఈయనకి మందు దాపి వీని చుట్టూగా నలుగురిని టిఆర్ఎస్ ముసుగులో ఉండి నరేందర్ రెడ్డితో లోపైకారు ఒప్పందం చేసి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ బదలాం చేయాలనే ఉద్దేశంతో ఓ కుట్రవన్నీ, ఆ కుట్రలో భాగంగా మొన్న రెచ్చగొట్టే మా మండల పార్టీ అధ్యక్షుడు శేఖర్ మీద దాడి చేసిర్రు. శేఖర్ని కొట్టినా కలెక్టర్ని కొడితే వాడు పట్టించుకుంటాడు.
కలెక్టర్ని కొడితే కూడా ఎవరు పట్టించుకోడు, ఈ రోజు వాళ్ళ పార్టీ అధ్యక్షుడినే కొట్టినామంట అని చెప్పి ఆ దాన్ని అలసుగా తీసుకొని ఈ రైతులను రెచ్చగొట్టి ఈయన మీద దాడి చేస్తే ఈ రోజు అందరు నష్టపోవాల్సి వచ్చింది దీని వల్ల.
ఇప్పుడు నరేందర్ రెడ్డి కూడా ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చినట్టు, అయినా కూడా ఏదో మాట్లాడుతుండు కదా, నా kodangal నుంచే రేవంత్ రెడ్డి పతనం మొదలైంది, నన్ను అక్రమంగా అరెస్ట్ చేసిర్రు, నేను ఏ తప్పు చేయలేదు, నేను రైతుల తరపున నిలబడ్డందుకని ఏదో అన్నాడు. విన్నారా మీరు?
ఈ రోజు ఆయన అరెస్ట్ మీద రాలేదు, ఆయనని కస్టడీ కోసం పిటిషన్ వేసారు పోలీస్ వాళ్ళు.
ఆహాహాహా. బెయిల్ మీద రాలేదు, బెయిల్ మీద కదా?
కస్టడీ పిటిషన్ లో భాగంగా kodangal కి వచ్చిండు ఆయన,
అదే బెయిల్ రాలేదు ఇంకా.
కొట్టు తీసుకొని వచ్చారు. అయితే ఈయన చేసినటువంటి సత్యహరిశ్చంద్ర పనులకు, ఈయన చేసినటువంటి బుద్ధిమంతుని పనులకు ఆయనను మళ్ళోడగొడితే kodangal లో ఉద్ధరిస్తారంట. మందిని లార్చి మైనింగు, ఇసుక mining, sand mafia, land mafia, van భూములు కబ్జాలు, ఇన్ భూములు కబ్జాలు పెట్టి అక్రమ కేసులు అంటే చెప్పనీకి రాదు. ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకుపోయి కూడా ప్రివెంట్ అరెస్ట్ అంటని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకుపోయి కూడా నాకు కూడా పాయింట్ లో గన్ను పెట్టి కాలువనికి ప్రయత్నం చేసిన దొంగ వీడు నరేందర్ రెడ్డి.
ఓరిని, అప్పుడు అవును, మీకు కూడా అప్పుడు చాలా టార్చర్ పెట్టిండు కదా అప్పుడు ఎలక్షన్ అప్పుడు.
14 కేసులు పెట్టిండన్న, ఒక్క కేసు రెండు కేసులు కాదు.
అవునా?
వాడు నా ఊరికి రావాలంటే నన్ను ప్రివెంట్ అరెస్ట్ చేసిన తర్వాతనే వాడు నా ఊళ్ళో అడుగు పెట్టేది.
ఆహా, ఆ, ఆ.
వాడు పెద్ద దొంగ, వాడు మంది సంసారాలు ఆర్చినోడు. వానికి మళ్ళీ ఎవడన్నా kodangal అవకాశం ఇస్తాడా అన్న? ఈ రోజటి కూడా నా మీద దాడి చేస్తే ఆడ 307 కేసు ఉంది.
సింగర్. ఆహా, ఆ.
డిఎస్పీతో మాట్లాడుకొని అక్రమంగా కేసును క్లోజ్ చేయించింది అన్న, ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా. మాకు గాయాలైనాయి, పోలీసు వాళ్ళ జీపులు వాళ్ళ కొట్టిర్రు, పోలీసు వాళ్ళ ఈపులు వాళ్ళ కొట్టిర్రు, నెత్తులు వాళ్ళ కొట్టిర్రు. రౌడీల్లాగా తిరిగి రోడ్డు మీద అవార నా కొడుకులను పెట్టుకొని మందు ఆపి రోడ్డు మీద పట్ట పగలు కట్టెలు పట్టుకొని మీకు వీడియో ఫుటేజ్లు పంపిస్తా, మీ ఛానల్లో ప్లే చేసుకోండి. అవి కట్టెలు పట్టుకొని చెప్పి మందిళ్ళ మీద, మంది కుటుంబాల మీద ప్రివెంట్ అరెస్ట్ అని చెప్పి మమ్మల్ని ఇల్లులోకి వెళ్ళి తీసుకుపోయి పోలీసు వాళ్ళ సాయంతో మా నెత్తులు వాళ్ళ కొట్టిర్రు.
ఉమ్.
ఈ దొంగనే నన్ను అక్రమంగా నేను పేద అక్కడ ఉన్నటువంటి రైతుల గురించి కొట్లాడితే చెరు వెనకాల ఉన్నటువంటి భూములు ఎండకపోతే పంట నష్టం అవుతుంది అంటే నన్ను తీసుకుపోయి సుమారుగా 16 రోజులు జైల్లో పెట్టిండన్న వీడు.
అవును. ఆ. ఓ, మీరు 16 రోజులు జైల్లో.
వీడు బుద్ధిమంతుడు లేక మాట్లాడితే వాడు ఏదో నేను రేవంత్ రెడ్డితోనే నీకు పోలికనా, నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా. నువ్వు గెలుస్తావా? నువ్వు రా kodangal కి ఎట్లొస్తావు బిడ్డ, నువ్వు చూద్దాం.
ఉమ్.
నువ్వు మందిని రెచ్చగొట్టుడు కాదు, నీ ఈపులు చింతపండు అయితే నాటకాలు పడ్డావంటే తమాషాలు పడుతున్నాడు ఏదో చేసిన లంగ పనికి 72 సార్లు ఒక రేపిస్ట్కి ఎట్లా ఫోన్ చేస్తున్నా గజ్జప్పమని ఏది పడితే అది మోతపరలేక మాట్లాడితే దొంగ నీతులు వల్లించినంత మాత్రాన బుద్ధిమంతుడు అవుతాడా?
ఓ. నిజంగా మీ దగ్గర ఇప్పుడు నిజంగా అన్ని సార్లు ఫోన్ చేసింది ఎవిడెన్స్ ఉందా అయితే మీకు తెలుసా?
100% ఉంది. ఈ
ఉమ్.
రోజు కూడా క్వాష్ పిటిషన్ లో హైకోర్టు జడ్జి ప్రశ్నిస్తే 72 సార్లు ఎందుకు నరేందర్ రెడ్డి ఆయనతో మాట్లాడాడు అంటే ఫోన్లు మాట్లాడితే అరెస్ట్ చేస్తారా అని ఆయన న్యాయవాది సమాధానం చెప్పిండు కోర్టులో.
అంటే ఏమన్నట్టు నువ్వు 72 సార్లు ఒక ముద్దాయికి, ఒక కేసులో ప్రధాన నిందితుడిగా ఏమనుకున్నటువంటి ముద్దాయికి నువ్వు ఫోన్ చేయడమే కాకుండా దాన్ని సమర్థించుకుంటున్నావా నువ్వు చేసిన లంగ పనికి? నేను ఏదో రేవంత్ రెడ్డి నీకు చూస్తా, రేవంత్ రెడ్డి పతనం మొదలైంది, ఏంది బొచ్చు పీకేది, నువ్వు ఎంట్రుక కూడా వీకవు.
ఓకే. ఓకే. ఓకే నరసింహ నేను
రేవంత్ రెడ్డి శుద్ధికి పోయినావు నువ్వు. నువ్వు ఉన్నన్ని రోజులు kodangal ఉన్నన్ని రోజులు మాతో పోటీ పడిన కానీ జరపకపోతే నువ్వు ఇంకా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు. ఏదో బై లక్కులో ఏదో కేసీఆర్ అవ్వాలా, ఒక్కసారి గెలిచినంత మాత్రం నేను పీకుడు గారిని అయిపోయినా అనుకుంటున్నాడు. నువ్వు బొచ్చు kodangal ఈ బొచ్చు కూడా వీకవు. నీతోని అయ్యేది నువ్వు చేసేది ఏంది?
ఓకే. ఓకే నరసింహ.
నువ్వు మందిని ఆర్చి ఆల్మోన్ల పంచాయతీలు, అన్నదమ్ముల పంచాయతీలు, ఓన్ భూమి తీసుకున్నాడు, వీన్ భూమి తీసుకున్నాడు, మైనింగ్లు చేసి వాళ్ళ దగ్గర ఉసుళ్ళ కోసం పోలీసు వాళ్ళని పెట్టి ఉసుళ్ళు చేసుకొని ప్రతిరోజు 5 లక్షల రూపాయలు లేనిది kodangal దాటలేదన్న ఏ ఒక్క రోజు. పెండ్లం తిండి పెట్టేది కాదు ఈయనకు, డబ్బుల మూటతో రాకపోతే పెండ్లం తిండి పెట్టేదే కాదు ఈయనకు.
ఓకే. అవన్నీ ఎందుకులే కానీ సరే.
మనిషి అన్నాక ఒక ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్నటువంటి కేసీఆర్ గాని KTR గాని జరుగుతున్న వాటిని సమర్థించకున్నా పర్లేదు కానీ వ్యతిరేకించి విద్వేషాలను రెచ్చగొట్టి గవర్నమెంట్ ఏదో బదలాం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తేనేమో లంగలు దొంగలు గారు ఇతరులు చేసే కల్లా లంగలు అన్నట్లు చిత్రీకరించడం కరెక్ట్ కాదు. సుమారుగా టిఆర్ఎస్ ప్రభుత్వము గడిచిన 10 సంవత్సరాలలో సుమారుగా 4 లక్షల ఎకరాల భూములను తీసుకున్నది భూసేకరణ ద్వారా.
ఓకే.
ఏ ఒక్క రైతన్నా ఇలా నెత్తులు అలగొట్టిరా, ఇలా వీళ్ళు భూసేకరణ ద్వారా తీసుకున్నటువంటి అధికారుల మీద దాడులు చేసిండా?
ఏ కొట్టడం అంటే అది అరాచకము. అది సరే ఏం జరుగుతుందో చూద్దాం.
అరే ప్రోత్సహిస్తున్నారు రైతుల ముసుగుల నాయకుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఎవడన్నా దాడులు చేస్తే ఈ దొంగ నా కొడుకులకు ఏమైతే మేము అన్నదమ్ములం, మా ఊళ్ళో మేము వాళ్ళు కొట్టుకుంటే మాకు నష్టం అంతేనా కదా?
అవును.
ఇప్పుడు వీడెవడు, వీడు ఉన్నోడు, ఒక 5 ఏళ్ళు ఉంటాడు పోతాడు.
ఏ అంతే. అవునవును. అవును.
మేము అన్నదమ్ములుగా కలిసి ఉన్న వాళ్ళం, ఇన్ని రోజులు అన్నదమ్ములుగా కలిసి ఉన్న వాళ్ళము. మేమేదో కాంగ్రెస్ పార్టీలు ఉన్నందుకు మేము వాళ్ళకి శత్రువులు అన్నట్టు, వాళ్ళేదో టిఆర్ఎస్ పార్టీలు ఉన్నంత మాత్రం బుద్ధిమంతులు అన్నట్టు 10 ఏళ్ళలో చేసినటువంటి లంగ పనులంతా పుడుచుకపోయి పునీతులైనట్లు మాట్లాడుతున్నారు.
ఓకే నరసింహ. సరే ఇప్పుడు మొత్తానికి అది సరే రైతులతోనైతే ఆ జైలుకు పోయిన వాళ్ళు వేరు కానీ
నేను అనేది ఒక్కటే అన్న, ఏ ఒక్క రోజైనా సరే ప్రభుత్వము తీసుకున్నటువంటి నిర్ణయం మంచా చెడా అని బేరీజ్ వేసి రైతులకు ఏది ఉపయోగకరమో అది మాట్లాడాలి. అది ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ యొక్క పాత్ర.
కాదు ఇప్పుడు
అంతేగాని విద్వేషాలు రెచ్చగొట్టి
ఎకరానికి ఎంత అడుగుతారు రైతులు? ఎంత అడుగుతారు ఎకరానికి?
ఇప్పుడు ఎకరానికి ఏడ కూడా రాష్ట్రంలో పలకని రేటు రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా మేము 12 లక్షలు ఇస్తాన్నాడు మొదటిగా.
ఆ!
మేము సుమారుగా 20 లక్షలు డిమాండ్ చేస్తే ఆయన 18 లక్షల దగ్గరకు ఉన్నాడు. కానీ ఈ రోజే వేములవాడకి వెళ్ళేటప్పుడు ఈ రోజు వేములవాడ వేదికగా రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు.
హ్మ్.
నేను అక్కడ ఉన్నటువంటి భూమి వాల్యుయేషన్ పెంచండి అని సిఎస్ గారికి నేను ఆదేశాలు ఇచ్చిన, సుమారుగా 3 అంతలు పెంచండి అంటే మా వద్ద ఇప్పుడు గవర్నమెంట్ వాల్యుయేషన్ అన్న 2,25,000 రూపాయలు ఈరోజు.
హ్మ్. ఆ! గవర్నమెంట్.
దీనికి గవర్నమెంట్ ఇచ్చే వాల్యుయేషన్ వచ్చేసి 3 టైమ్స్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ గవర్నమెంట్ వాల్యుయేషన్ పెంచమంటని చెప్పి సిఎస్ గారికి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చిండు. అంటే సుమారుగా 3 టైమ్స్ పెంచుండి అంటే 3 టైమ్స్ అంటే సుమారుగా 7 లక్షల చేంజ్ అవుతుంది.
అవును.
7 లక్షల చేంజ్ కు 3 టైమ్స్ గవర్నమెంట్ ఇచ్చినా కూడా సుమారుగా 22,000 23,000 రూపాయలు ఒక ఎకరాకి ఇస్తున్నాడు.
హ్మ్.
150 గజాల ప్లాటు, అది కూడా ఒక 15 లక్షల వాల్యూ చేస్తుంది.
హ్మ్.
ఒక ఇందిరమ్మ ఇల్లు సుమారుగా 40 లక్షల రూపాయలు ఇస్తున్నాడు.
మరి ఇది అర్థం చేపిచ్చిర్రా మరి?
ఈ రోజు ఇచ్చిన మాట ఆయన.
మీరిప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు గాని, ప్రభుత్వంలో ఉన్నోళ్ళు ఆ రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పిర్రా మరి? ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు ఈ ప్రెజెంట్ ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ మీద?
రైతులకు అర్థమయ్యేటట్ల చెప్పాల్సిన బాధ్యత మాది కాదు, అధికారులది, టీజీఐఐసి వాళ్ళది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు దీనికి బాధ్యత వహించి చేసేటటువంటిది. వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
అవును. అంటే ఆళ్ళ డ్యూటీ అంటే ఆళ్ళకి బాధ్యత ఉండొచ్చు.
దాని మీద
కానీ మీరు కొంచెం యాక్టివ్‌గా ఉంటారు కదా పాలిటిక్స్‌లో అందుకంటారు.
చెప్పండి, మేము చెప్పాల్సిన వరకు మేము చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
వీళ్ళ అక్కడ కూడా ఎట్లా క్రియేట్ చేసిర్రు అంటే, వీళ్ళకేదో భూములు తీసుకుంటే వీళ్ళకేదో పర్సంటేజ్లు వస్తాయి, కాంగ్రెస్ వాళ్ళకేదో లాభం జరుగుతుంది అన్నట్లు క్రియేట్ చేసిర్రు.
హ్మ్.
ఎవరికన్నా జరుగుతుందా?
హ్మ్.
ప్రభుత్వం భూసేకరణ చేస్తున్నప్పుడు లీడర్లకు లాభం జరుగుతుంది, వీళ్ళు మీ భూములు తీసుకొని మీ వాళ్ళే తింటారు అన్నట్ల అట్లా అట్లా ఫాల్స్ న్యూస్ వీళ్ళు చేసేది. అది ఇంకేంది, మనం వేరే వాళ్ళ అధికారంలో ఉన్నాయంటే KTR గారు కోట్ల రూపాయలు ఇచ్చి చేస్తున్నటువంటి పనే అది. పొద్దునే లేస్తే అబద్ధాలు ఎట్లా సృష్టించాలి, అబద్ధాలు ఎట్లా ప్రచారం చేయాలి అనేది ఒక టీంని పెట్టుకొని కోట్ల రూపాయలు ఖర్చు చేసి అబద్ధాలని ప్రచారం చేసుకొని బతుకుతున్నాడు.
<laughs>
అది ఏ రోజుకన్నా నిజం అనేది నిలబడుతుంది, దానికి భయం లేదు, దానికి చావు లేదు. నిజం ఎప్పటికైనా నిలబడుతుంది. ఈ రోజు కాకుండా రేపైనా నిజం అనేది ఖచ్చితంగా నిలబడుతుంది. ఈ దొంగలు ఇన్ని రోజులు 10 ఏళ్ళు పట్టి పుడించి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రోజు బుద్ధిమంతులమని పోజు కొట్టుకుంటున్నారు.
చూద్దాం నరసింహ.
వాళ్ళకి ఖచ్చితంగా మళ్ళా 5 ఏళ్ళప్పుడు కూడా మళ్ళా బుద్ధి చెప్తారు. ఆ రోజు ఎంపీ ఎలక్షన్ లో 0 చేసిర్రు, ఇప్పుడు డిపాజిట్లు కూడా గల్లంత అయ్యే పరిస్థితికి వస్తుంది.
ఓకే.
ఈ దొంగలను తరుముతారు తెలంగాణ రాష్ట్రంలోకి వెళ్ళి.
ఓకే నరసింహ. నేను కూడా ఒకసారి రైతులతోని కూడా నేను పర్సనల్‌గా కొందరు నంబర్స్ నేను కూడా మరి మాట్లాడి కన్వే చేయడానికి నేను ట్రై చేస్తా ఇట్లా అనుకుంటుర్రని. వాళ్ళు ఏదైనా అంటే కూడా నేను మళ్ళీ మీకు ఏదైనా ఉంటే ఫీడ్‌బ్యాక్ ఇస్తా. ఆ రకంగా చేయండి. Okay. Thank you.
మేము ఒకటి చెప్తున్నాం అన్న, ప్రజాస్వామ్య దేశంలో దాడులు అనేటివి అప్రజాస్వామికము.
అవునవును.
వాళ్ళు అడ్వకేట్ అయినా, వాళ్ళు రాజకీయ నాయకులైనా, ఎమ్మెల్యే అయినా, ఇంకా యా హోదాలో ఉన్నా కూడా దాడులు చేయడం అనేది అప్రజాస్వామికము.
ఉమ్,
మనము మనకు జరిగే దాన్ని నష్టపరిహారం కావాలనుకుంటే అధికారులను అడగాలి. న్యాయ పోరాటం చేయాలంటే కోర్టులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అంతే అంతే
మనము నిరసన తెలపాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా మనం నిరసన తెలపొచ్చు. అంతేగాని అప్రజాస్వామికంగా అధికారుల మీద, నాయకుల మీద దాడులు చేస్తామంటే అది ఎవరు కూడా అపోజ్ చేసే పరిస్థితి లేదు.
అంతే అంతే అంతే. ఆ, అవును అంతే.
Thank you అన్న.
Okay, right right.